కూటమి ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలల్లో గిరిజనులకు తీవ్ర అన్యాయం చేస్తుందని పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు రెడ్డి శాంతి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎండ తీవ్రత వలన నీటి ఎద్దడి ఉండడంతో గ్రామస్తులు తాగునీటి సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. రహదారుల సౌకర్యం కొరకు రేషన్ బియ్యం పంపిణీలో జాప్యం జరుగుతోందని, గిరిజనులు వేలిముద్రలను తీసుకొని బియ్యం పంపిణీ చేయకుండా ఉన్నారన్నారు. సమస్యను ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఈ విషయంపై చర్యలు తీసుకొని గిరిజనులకు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
జగనన్న ప్రభుత్వంలో ఒకసారి మనం చూస్తే ఆదివాసీలకి, గిరిజనులకి అత్యంత ప్రాధాన్యం ఇచ్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. వాళ్ళకి జీవన ప్రమాణాలను స్ఫూర్తిని అందిస్తూ, సమన్యాయం అందిస్తూ, సమాజంలో సామాజిక న్యాయాన్ని అందిస్తూ, గిరిజనులకు ఎల్లప్పుడూ తోడుండాలి, గిరిజనులకు ఎల్లప్పుడూ నీడగా ఉండాలి అని చెప్పి గిరిజనులకు అందిస్తున్నటువంటి ఒక బియ్యం ఒక ఉదాహరణ చెప్తే, బియ్యం చాలా ప్రాంతాలకి వెళ్ళడం చాలా కష్టం, వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడ అక్కడ వెళ్ళేటువంటి వాహనాన్ని అద్దెకి తీసుకొని మరి అధికారుల ద్వారా అక్కడ పెట్టి వెంట వెంటనే వాళ్ళకి అందరిలానే అందించవలసినటువంటి సానుకూలత సమయానుసారంగా వెంట వెంటనే బియ్యం అందిస్తూ, మరి నెల తిరగకుండానే ఆ వాహనానికి అద్దె కూడా ప్రభుత్వం ద్వారా అందించేటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని జగనన్న ప్రభుత్వంలో చేపట్టాం. ఒక్క గిరిజనుడు కూడా మాకు బియ్యం అందలేదని అప్పుడు ఆ వాయిస్ లేదు, ఆ గళం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో గిరిజన తినే తిండికి కూడా నోచుకోలేని పరిస్థితుల్లో ఉండేటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. వాళ్ళ కడుపు మీద కొడుతున్నారు, ఇంతవరకు బియ్యాన్ని అందించలేకపోతున్నారు. మరి వాళ్ళు ఎలా భోజనం చేస్తారు, వాళ్ళు ఎలా అన్నం తింటారు? ఎంతో బాధ కలిగించే విషయం. గిరిజనులకు ఏ గోళ్ళకు వెళ్ళినా మంచినీరు లేదు, ఏ గోళ్ళకు వెళ్ళినా అభివృద్ధి లేదు, మరి ఎక్కడ కూడా రహదారులు లేవు. కొన్ని దగ్గర పెద్ద పెద్ద పబ్లిసిటీ చేసి మేము రహదారులు వేసామని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే క్వాలిటీ కంట్రోల్ లేదు, నాణ్యత లేదు. వాళ్ళు వేసిన రోడ్లన్నీ కూడా ఇలా పెచ్చులు ఊడిపోయి తీసి చూపిస్తున్నారు.